స్థానిక బుర్రిపాలెం రోడ్లోని ఏఎస్ఎన్ ఫార్మసీ కాలేజీలో అరవై నాలుగవ జాతీయ ఫార్మసీ వారోత్సవాలు ఘనంగా ముగిశాయి. సమాజ సేవలో ముందుండే తమ ఫార్మసీ కాలేజీ విద్యార్థులు అరవై నాలుగవ జాతీయ ఫార్మసీ వార్షికోత్సవాల్లో రక్తదానంతో సహా వివిధ సేవల్ని అందించినట్లు college secretary and correspondent Annabathuni Satyanarayana తెలిపారు. ఫార్మసీ వారోత్సవాల ముగింపు కార్యక్రమం శనివారం కాలేజీలో నిర్వహించారు. గత వారం రోజులుగా చేపట్టిన కార్యక్రమాలను అభినందిస్తూ భవిష్యత్తులోనూ సేవా కార్యక్రమాలకు తమ సంస్థ మార్గదర్శకంగా నిలుస్తుందని తెలిపారు. College principal doctor K Venkataramana మాట్లాడారు. గత వారం రోజులుగా చేపట్టిన కార్యక్రమాల్ని వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థుల్ని సత్కరించారు. ఈ కార్యక్రమం విజయవంతానికి కృషి చేసిన అధ్యాపకులను కరెస్పాండెంట్ సత్యనారాయణ అభినందించారు. I P A S N chapter mentor P Bhargavi, president doctor S Sunil Kumar పర్యవేక్షించారు.
Okay sir.
Fifty sixty four pharmacy pharmacy week ముగింపు కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఫార్మసీ వీక్ అనేది ఫార్మసిస్ట్స్ అండ్ ఫార్మా టెక్నీషియన్స్కి వాళ్ళ వర్క్ని గుర్తించడానికి చేసే ఒక గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన ఫార్మసీ స్టూడెంట్స్ వారం రోజులుగా ఒక గొప్ప కార్య ఒక గొప్ప ప్రోగ్రామ్ని డ్రైవ్ చేశారు. సో ఆ ప్రోగ్రామ్స్ వచ్చేసరికి ఫస్ట్ రోజు మెడికల్ క్యాంప్, సెకండ్ డే వచ్చేసరికి కేస్ స్టడీ, ఈ పో ఈ ప్ర ఈ పోస్టర్ ప్రజెంటేషన్, థర్డ్ డే వచ్చేసరికి go green go organic, fourth day వచ్చేసరికి బ్లడ్ క్యాంప్, ఫిఫ్త్ డే వచ్చేసరికి waste management resource, next sixth day వచ్చేసరికి డి డిబేట్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ స్టూడెంట్స్ ప్రోయాక్టివ్గా చేసి ఈ ప్రోగ్రామ్స్ అంతా సక్సెస్ఫుల్గా చేసిన మా ప్రిన్సిపల్ గారికి అండ్ మా స్టాఫ్ అందరికీ thank you. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో ఇంకా చేయాలని కోరుకుంటూ స్టూడెంట్స్ కూడా ప్రోయాక్టివ్గా దాంట్లో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని అన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ thank you.
వారోత్సవ వారోత్సవాల్లో భాగంగా Indian Pharmaceutical Association I P A Mumbai వారు, అలాగే Indian Pharmaceutical Association I P S student chapter A S N chapter A S N pharmacy కళాశాల వారి ఆధ్వర్యంలో ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు వారోత్సవాల్లో భాగంగా blood donation camp, public awareness camp, case presentation, ఇలా సబ్జెక్ట్ పరంగా అలాగే పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా గత వారం రోజులుగా నిర్వర్తించడం జరిగింది. ఈ యొక్క వారం రోజుల ప్రోగ్రాంలో మాకు సహాయ సహకారాలు అందించిన కళాశాల చైర్మన్ గారు శ్రీ ఏ శివకుమార్ గారికి, అలాగే కళాశాల కరస్పాండెంట్ సెక్రటరీ శ్రీ ఏ సత్యనారాయణ గారికి, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో ఘనంగా పాల్గొని ఈ యొక్క ప్రో ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లారు. ఈరోజు ఈ ముగింపు వేడుకలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ అన్నాబత్తుని సత్యనారాయణ గారు, correspondent secretary A S N pharmacy college వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మున్ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్, పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే ప్రోగ్రామ్స్ ఇంకా బాగా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు.